ఏ ఊరు ఉన్నదయ్యా సంగమయ్యో, ఏ పల్లె ఉన్నదయ్యా ఓ నాయనా? పాడుబడ్డ అయ్యా సంగమయ్యో, నీ మందులావులెక్కడుండే ఓ నాయనా? నా ఊరు పేరు చెప్పలేవా సంగమయ్యో, నీ పల్లె పేరు చెప్పలేవా ఓ నాయనా? రాజ్యము లేకపాయే నా బిడ్డ, నాకు దేశము లేకపాయే నా బిడ్డ. ఆడబడ్డకు అన్నమ్మా నా బిడ్డ, నువ్వు పడిగల నా బిడ్డ. బిడ్డ అది ఆడబడ్డగుళ్ళు పాడు తెచ్చిన సిక్కు ఎలుగులు దీపాలు వేసిన అత్త వచ్చిన మామ వచ్చిన చేసుకున్న భర్త చేతి దెబ్బ కొట్టింద బిడ్డ. ధనముంటను దాచుకో, రోగమత్త డాక్టర్ ఉంచుకోవాలి. నీకు వచ్చిన బాధ ఏంది, నీకు వచ్చిన కట్టవేంది, నీ బాధ నాతోటి చెప్పవే నాకన్న బిడ్డ. రామయ్య రావు సంగమయ్యా సంగమయ్యో, యా ఉప్పులన్న మాటలయ్యా సంగమయ్యా, నీ నోటికెట్ల వచ్చినాయే ఓ నాయనో
సంగమయ్య మాటలే ఓ దేవుడా,
సంగమయ్యా. సంగమయ్య మాటలే ఓ దేవుడా,
తల్లి శివనందు పెట్టినది హైమావతి. నానా రాజ్యము దేశం అడిగినవా నాయనా,
బిడ్డ నీ ఊరెక్కడ పల్లె?
అత్త తిడితే వచ్చినవా మామ తిడితే వచ్చినవా, తీసుకున్న భర్త చెయ్యెత్తి దెబ్బ కొడితే గుళ్ళకి వచ్చినవా బిడ్డ, ఈ గుడిలో ఎందుకు బాధపడతాన్నావన్నావు. అయ్యా రోగం వచ్చ డాక్టర్ ఉంచుకోని, ధర ఉంటే దాచుకోని, కష్టం వచ్చినప్పుడు నలుగురికి చెప్పుకోని అంటారయ్యా.
అవునమ్మా
నా ఇక్కడికి దగ్గరుండే ఓ నాయనా, అమరంగ పట్టమయ్యా సంగమయ్యో, నా భర్త ఉన్నాడయ్యా ఓ నాయనా,
బిడ్డ,
అమరంగా మారాదు ఓ నాయనా, నా పేరు హైమవాది సంగమయ్యా, నాకొక్క బిడ్డ ఉండే ఓ నాయనా,
బిడ్డ
నా బిడ్డ దైవవాది సంగమయ్యా.
నా బిడ్డ దైవాది సంగమయ్యా.
అయ్యా మాకు ఎండి బంగారం గొల్లలు గోపురాలు మచ్చలు మాన్యాలు మాకున్నాయి కానీ ఇవన్నీ ఉండి ఎందుకయ్యా, మాకు ఒక్క బిడ్డ దైవం అది ఉన్నది, మా బిడ్డ తోడ మాకు కొడుకు కావన్నారు భగవంతుడు పూజలు చేస్తున్నాము.
బిడ్డ
మేము మునిగనుకుంటాము లేదు ఓ నాయనో, ఒక్క దేవుడు లేడు జంగమయ్యా, చెయ్యని పూయాలు లేవే ఓ నాయనో, దేవుళ్ళ పూయలైన చేద్దాం ఉన్నాము. అయ్యా దిక్కై వచ్చినవా దీవై వచ్చినవా, మాకు అటువంటి కొడుకు బలమిత్తనే ఇంటికి పోతాము, లేకపోతే ఇదే గుడిలోన మా ప్రాణం తీసుకుంటామయ్యా.
బిడ్డ బిడ్డ తీయ బిడ్డ రావు కన్న బిడ్డ నా బిడ్డ, బిడ్డ నీ పూజ
నా బిడ్డ హైమవాది హైమవాది
బిడ్డ నీ పూజ పెట్టినారే నా బిడ్డ, బిడ్డ నీ బేడికి వచ్చినారే కన్న బిడ్డ, బిడ్డ హైమావతి బిడ్డ తోడ కొడుకు పొలం లేకుండా గుడి లోపల చచ్చిపోతానన్నావు బిడ్డ. చచ్చి సాధించేదే ఉన్నది, బతుకుండి బలసాగిని బతకాలంటారు. కొన్ని రోజుల కట్టం ఉంటది, కొన్ని రోజుల సుఖం ఉంటది. కట్టమే ఎక్కడ తల్లి సుఖమే మరవన్న తల్లి. అయ్యో భగవంత కొడుకు పొలం లేకుండా చచ్చిపోతానని చెప్పబట్టే నేను తెచ్చింది ఆడపిల్ల పొలం, మరి కొడుకు పొలం అని చెప్పి అవతల పడ్డోని కావాలి. అట్లు ఆవున పోతుంది, గడ్డి గాడుపుల పోతుంది. బిడ్డ నీ అందున ఫలం లేదని చెప్పిన లేవులు బిడ్డ. పట్టు బిడ్డ నీకు ఫలమోడి పెడతానా అని జోరల్లా చేయబెట్టనా. పట్టు బిడ్డ నీకు ఫలమోడి పెడతాను.
బిడ్డ సంతాన బలమిత్తనన్నప్పుడు ఆ తల్లి హైమవతి ఎంతో సంబరపడుతున్నదమ్మా. దోషిడిలా పెదాను దోషిట్లా దోషుడన్నా పెదాను దోషిట్లా బలమే
బిడ్డ దోసిత ఫలం వేస్తే దోసిరికమైతాది.
కొంగన్నగా పెదాను కొంగుల బలమయ్యో
బిడ్డ కొంగులోన ఫలం వేస్తే కొంచె ఫలమైతాది.
ఓడన్నగా పెదాను ఒల్లె బలమయ్యవయ్యా.
బిడ్డ ఒళ్ళ బలం వేస్తే బిడ్డ ఒలి కింద పడుతాది.
ఏమని ఏమని ఏ మాట మాట సంగమోడు అర్థం చెప్తాడు. గా సింగులన్నమాట సింగుల సంగం పొట్టి సంగమోడు.
సింగుల మాత్రం సీటు మాట్లాడతావే.
ఆయన మా ఆయన అయ్యల్లా పందికుంట ఊళ్ళో నేను ఎడ్డివాడు ఎడ్డివాడు అనుకున్నా కానీ ఎడ్డివాడు కాదమ్మా.
ఆ
మాసారి వల్ల బాయిల్లో నల్లగొండ ఎడ్డివాడు అయితాడు.
ఒడ్డోడు కాదే, ఒడ్డోడు అయితే తవ్వి తవ్వి సావాలి. ఎడ్డోడాను ఎడ్డోడాను తెలివి కాల్లోని నేను, తెలివి కాల్లోనే
ఎడ్డివాడా ఎడ్డివాడైతే మాటలు రావు.
ఎడ్డోనిగా తెలివి కాల్లోని నేను తెలివి కాల్లోనే.
ఇక తెలివి కల్లోడాటన మా ఆయన తెలివి కల్లోడ పడిగనే మాట అంటాడు నా అయ్యా. అమ్మా పరమోడి గట్టువన్నది రామ రామా.
ఓ బిడ్డ హైమావతి దేవి కాళ్ళ దగ్గర పెట్టి బిడ్డ చేతులు కిందికి నువ్వు కాకూర కళ్ళు పోయి పిట్టోరు నోరు తెరమని చెప్పిండు. లోపల చేతి ఏనాడు పట్టి బిడ్డను భగవంతుడు ఏనాడు బలమోయి కట్టిండో గర్భుడు బిడ్డ చెట్టు చెట్టాడు దెబ్బ కొట్టి ఎండు కొండల్లో పుట్టిండో.
అయినా గుడికాడ తల్లి అంగిట మందు భగవంతుడు ఫలమోడి కట్టంగా సప్పట్టు కొట్టమంటే ఎవరైనా సప్పట్టు కొడతారా? సప్పట్టు కొట్టే కాలం సర్వనాశనం అయిపోతుంది. పైనిండా బట్టగట్టుకోని బుద్ధి మాట చెప్తే ఏ ముసలి తింటాను, ఏ ముసలోడు తింటాడు, ఏ పోరింటాంది, ఏ పోరడింటాడు. అదే సాయంత్రం ఆరున్నర అయిందంట చాలు గా టీవీ ముంగడ కూర్చున్నట్టయితే మొయిలు రేకులు ఇస్తారాకులు. తూర్పుకెళ్ళే రైలు పరమడికెళ్ళే బస్సు మిస్సమ్మ తుస్సమ్మ కోడల కోడల కొడుకు పిల్లవాడే కోడలు కొడుకు పిల్లం కాకుండా మంది పిల్లం అయితే నీ సీరియల్లగా గిదలుగా పెట్ట. మనసు మమత మౌన రంగం స్వాతి చినుకులు అత్తారింటికి దారేది. కోయిలమ్మ వదనమ్మ ముక్కుపుడక కార్తీక దీపం. ఇక పైన కార్తీక దీపం మళ్ళీ స్టార్ట్ అయింది. ఆ దీపాన్ని చూసి మళ్ళీ అందరు సొల్లు కక్కుతారు. బ్రహ్మముడి పంచమి త్రినయని గృహలక్ష్మి గుప్పడంత మనసు మామగారు మావుడాకులు. ఆ ఓ చిన్ని ఏమన్నంటే సీరియళ్ళకి ఎవడతుర్రు. ఎవరైతే సప్పట్లు కొడతారో సప్పట్లు కొట్టిన వాళ్ళు రోగాలను సప్పట్లు కొట్టిన వాళ్ళు చుట్టుకుంటే ఇక మీ ఇష్టము. సప్పట్లు కొట్టపోతే కీళ్ళకాడికి ఎల్లుసిపోతాయి. వచ్చింది వర్షకాలం దినము. నాకు వర్షం బట్టి ముక్కు పండి దగ్గరగా అంత అంత బయట గురికత్తే ఇక ఈ కీళ్ళకాడికి ఎల్లుసిపోతే ఈ చేతి ఇటంటారు, ఈ చేతి ఇటంటారు, అంత ఇటింత అటింత అవుతుందిగా. అటు ఇటు ఎక్కడ వల్ల ఏం చూసి నాలుగు నాకుడే నాకుడే అవుతుంది. అట్లా కూడా సపాట్లు కొట్ట కొత్త కరోనా చుట్టుకుంటది నా తల్లులారా.
అబ్బ భయానికే తప్పట్టు కొట్టిన భయానికి కొట్టిన
భయానికి సప్పట్లు కొడతారు కానీ భక్తికి ఎవరైనా సప్పట్లు కొడుతున్నారా?
ఆగో గుడికాడి ఆ తల్లి చూడు సంతాన ఫలం ఒడిగట్టుకొని రావయ్యనాదా సంగమయ్యచ్చి నా నా నాలుక మీద ఫలం పెడితే నా నా రుసుల దాకా తోటి నా విదాకా ఫలం పోతున్నది. ఈ ఇంటికి పోదామని భార్య భర్తలు దాసి వెంకట లక్ష్మిని ఎంబడి పెట్టుకొని ఎట్లా పోతున్నారు? సంబరపడుకుంటా సంతోషపడుకుంటానమ్మా. బస్టాండ్ల నువ్వే బావా, బస్సుల నేను బావో, బస్టాండ్ల నువ్వే బావా, బస్టాండ్ల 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 నువ్వే బావా, బస్సుల నేను బావో, బస్టాండ్ల నువ్వే బావా, బస్సుల డోరు పడితే బస్సుల బావో, బస్సుల డోరు పడితే బస్సుల డోరు పడితే బస్సుల బావో, బస్సుల డోరు పడితే కట మీద నువ్వే బావా, కలుపుల్ల నేను బావా, కట మీద నువ్వే బావా, కట మీద నువ్వే బావా, కలుపుల్ల నేను బావా, కట మీద నువ్వే బావా, కట మీద కన్ను పడితే కలుపుల్లు ఆగమాయే, కట మీద కన్ను పడితే కట మీద కన్ను పడితే కలుపుల్లు ఆగమాయే, కట మీద కన్ను పడితే ఎవలాడకాడ నీవు ఇంటి కాడ నేను బావా, ఎవలాడకాడ నీవు ఇంకా రాకపోతే వాని నేను ఎదురు చూసి బావా, ఇంకా రాకపోతే వాని ఇంకా రాకపోతే వాని నేను ఎదురు చూసి బావా, ఇంకా రాకపోతే వాని ఇంటి కాడ నేను బావా, కపిల్ల నువ్వే బావా, ఇంటి కాడ నేను బావా, ఇంటి కాడ ధర ఉదితే కపిల్ల బిడిలాయే, ఇంటి కాడ ధర ఉదితే ఇంటి కాడ ధర ఉదితే కపిల్ల బిడిలాయే, ఇంటి కాడ ధర ఉదితే ఇంకా మరి భార్య భర్తలాట నాకు కన్నా వాళ్ళు పోతాయున్నరమ్మ నాకు నాగన్నా ఎదురుగడ్డ పెట్టినారు నాకు నాగన్న, బీవగడ్డ దిగినారు నాగులో నాగన్న, ఆ లోగిళ్ళ పేటగాట నాగులో నాగన్న, ఉన్నరమ్మ నాగులో నాగన్న. భార్య భర్తల భవనాల వేడికి వచ్చినారు.
బిడ్డ దాసి అంటన్నయ్యా.
ఏం చేస్తారు బిడ్డ?
ఆ ఏం చేస్తారంటే మా పని ఓరో చెప్తాడుతుందా, ఓరో చెప్తే కడుతుందా అనయ్యా?
ఆ
చెల్లె లంజరాని ఓ పోరి చెల్లె
ఓ
పంతాన ఆరి పనుడు కగ్గిదలుగా ఏది చెల్లె తమడిచ్చిన కాడ తంగలి వీకన్నట ఏమైనా పుణ్యానికి ఇట్లా వచ్చిన పంట నా పోరి.
కాదు కానీ
రాకపోతే ఏం చేయమంటావు?
తెచ్చిపోతారా తెచ్చిపోతారా అని
అక్క ఎందుకు పిలిచినవే?
ఎందుకు పిలిచినావంటే నీకేమన్నా రంగున్నదా చెల్లె? ఓ పోషాలు నీకు ఇంకా లేస్తాందని తాడు చెప్పడం అంటారు రాదు. ఈ మొదలారం కొయ్యా.
కాదు కానీ చెల్లె ఎందుకు పిలిచిన ఓంటానా?
ఓ ఎందుకు పిలిచినావంటే చెల్లె నీకేమన్నా రంగున్నదా అని.
నాకేం రందే?
కాదు చెల్లె, మన దొరదొరసాని దేవాన దేవతల పూజలు వేయిండ్రు. ఇప్పటికి ఆరు నెలల పొద్దు అవుతుంది, నీకేమన్నా రంగు ఉన్నదా అంటారు గట్లా.
నాకెందుకే రంది? పట్టించిన బియ్యం ఉన్నది, కొట్టించిన కారపొడి ఉన్నది, మంచిగా వండుకుంటానో తింటానో, ఇక మనకేం రంది?
అట్లా కాదు చెల్లె, ఈ రాయి చూడగో
ఆగో మన దొరదొరసాలు రానే వచ్చి రానే.
అంటే వాళ్ళు వాళ్ళేనా చెల్లె?
ఆ వాళ్ళే అక్కాయి
పట్టుకో పట్టుకో మంగళవారు పట్టుకో.
మంగళోడు పట్టుకుంటే సాగలుడు ఎడిపోతాడే.
ఎందుకు మరి సాగలి మంగలి పొత్తు ఇంటికి రా ఇస్తానట్ట కదా, సరే పర్వాలేదా
ఆ
ఓ లంజలారా, ఏమవుతారు నీ ఒరుడు ఆడిపోయి సాకలో నువ్వు పట్టుకో, మంగళం నీది పట్టుకుంటది, మంగళారతి మీ మింజలు పట్టుకుంటాడు.
అని. ఓ అవని బాంచనే ఆ దాని ముఖం కర్రగానేనా, నా ముఖం కర్రగానేనా? ఇంకా మాకు మిన్నెల సొగసు మరో బాడుక.
ఓ లంజం ఉండి ఐదు రోజులు ఐదు శుక్రవారాలు ఒక్క పొద్దు పట్టు,
ఐదు శుక్రవారాలు పది పది శుక్రవారాలు ఒక్క పొద్దు వచ్చినా కానీ
ఆ నీకు ఎదురుగానే వస్తాడు.
మొగడు ఎదురుగానే వస్తాడా?
ఆ మింజాడు లంజే.
మిండనా?
ఆ
నా మిండ నిన్న ఉండే పోసారది కాదా? సరే
ఓ
ఇక పోదాం రమ్మా అని అటువంటి దాసువారి బిడ్డలైనా అల్లల్లానే రెడీ ఓహా ఆ దాసువారి బిడ్డలే అధికర్మకాంతలే
జమేదారి కోయిలో జమేదారి కోయిలో
ఆ గంగల్లా దర్వాజా జమేదారి కోయిలో
జమేదారి కోయిలో.
ఆ దర్శాని వేడికి జమేదారి కోయిలో అన్నవత్తయున్నదే జమేదారి కోయిలో.
దొరసాని తోటికి జలజారి కోయిలో అలవత్త ఉన్నదే జలజారి కోయిలో.
ఆ దాబాట తిరిగినా జమేదారి కోయిలో, దండములు పెట్టనే జమేదారి కోయిలో.
జలజారి కోయిలో
ఓ హల్లల్లా, ఓ హల్లల్లా, ఓ హల్లల్లా నేరడి జమేదారి కోయిలో, ఓ అల్లా నేరడి జమేదారి కోయిలో. యా కుడి పాదము కడిగినా జమేదారి కోయిలో, కుడిగురులు దువ్వెనే జమేదారి కోయిలో. ఎడమ పాదము కడిగినా జమేదారి కోయిలో, ఎడమ గురులు దువ్వెనే జమేదారి కోయిలో. అవ్వ దొరసాని, ఇంకా పువ్వు రకాలు చెప్పని కలవల పొలవటిల్లు బాంచను.
బాగుండా కాలు పోయింది అది ఎక్కడన్నా?
ఓ అట్ట కాదమ్మా, గా కుడి పాదం తీసి చెప్పని కలవల పొలవటిల్లు రెండు. ఈ పందికుంటోళ్ళు చిన్నోళ్ళు కాదమ్మా.
ఎందుకు
ఎర్రవత్తని పొలం అడవిలోకి రామ కావిన మౌని అని ఆశపడుతుంది. తుమ్మా చూసుకోరామా చెప్పని నీ బాంచను.
ఏ జంగలకి వెళ్ళి రాగానా?
జంగాలకి ఓ
నువ్వు నా ఖాతానికి ఏ దయ్యం ఆశపడుతుంది, ఏ భూతం ఆశపడుతుంది, ఏ అల్పం ఆశపడుతుంది, ఏ ఎర్రం ఆశపడుతుంది?
ఎందుకురా?
నిన్ను ఇంత ఓ లంజముండా, ఆనిగా చెట్టుకు చెప్పు కట్టినట్టు,
ఏంది
ఆనిగా చెట్టుకు చెప్పు కట్టినట్టు
ఆనగ చెట్టుకు చెప్పు కడతారు, గా ఆనగ దేవు చెప్పు ఎందుకు కడతారు పాడుకో ఎవరు చెప్పుకోకుండా.
ఎవరు తెంపకపోకుండా లంచే.
అందుకనే కన తల్లి దొరసాని ఐదు ఇంచ కాడ పదించిన జీతం ఉంచుకున్నది కాబట్టి నేనున్నంతసేపు దొరసానికి ఆటంకం కలగది. అవ్వ దొరసాని, ఈ మంది మార్గాల మాటలు పట్టుకోకు.
నేను పాడు కావనా? ఓ మా దొరసాని, ఈ తల్లి ఊరు ఫోటోలు తీసుకురా.
ఓ
ఎందుకు
గిసోని కొత్త బిల్డింగ్లకు జిచ్చి బొమ్మని కట్టుకుంటుంది.
నాయా కానీ దేవి
ఓ బాలా, ఇంకో ఈ బొమ్మలు తీసుకోర్రి, తోటలో పెట్టుకోర్రి నల్లి పురుగు రాదు, పత్తిలో పెట్టుకోర్రి కొత్త పురుగు రాదు, పొలంలో పెట్టుకోర్రి దోమకాడ అసలే రాదు.
ఏమన్నా ఈ బాలసంత మార్గం ఎక్కడ తీసుకొచ్చావా?
ఇది దీని ఎక్కడ పోయి తీసుకొచ్చిన కదా, మర్రా ఇది ఎక్కడ తెచ్చావమ్మా?
ఆ కాలేజీలో గంగరా మొన్న అన్న ముంచాలి పెట్టాక తీసుకొచ్చావా?
ఓ లంచే మంచిగా పట్టుకొచ్చింది.
మాయమ్మ ప్రాణం తీసి కడప వదిలిపెట్టిండ్రు భార్య భర్తలు. ఈ భవనాలు నిండి భవనాలు నిండిన తల్లి హైమవతి దేవి దాచుల్ల కళ్ళ చూసినమ్మా. దాసి,
ఓ ఏందమ్మా?
నేను
అయ్యో ఏందమ్మో,
అయ్యో
నేను నీళ్ళు వస్తున్నని.
ఏంది నీళ్ళు పోసుకున్నావాను?
ఆ
కాదమ్మా, మేమనకంత గలీజు లంగలవానమ్మా. నేను సొమ్ము పోసుకున్నా తెలుసా? నేను ఇంకా పొద్దుకు మూడు సార్లు పోసుకుంటానా?
నువ్వా నీ పోసుకుడు కాలిపో, నువ్వు ఎన్ని పోసుకున్నా కచ్చ ఉంటావు. కొత్త డాంబర్ రోడ్డు ఉన్నాడు సమర్ గారు కాలుతాడు సమర్ గారు.
ఓ బాడు కావు.
ఏ లంజముండా ఊడబీకి చంపుతా, ఏం చేస్తావు?
నేను ఊరుకుంటానరా, లేవట్టి పోయ్యరా మన్ను తుప్ప.
ఏంటిది? పోతా నువ్వుకుంటానా ఏ చేత చెత్తా
ఏం చేస్తావు? నీ అడవడి తాడు తెంప. నా సొంత
ఓ సమర్కాకి నేను ఎందుకు
అవ్వ దొరసాని, ఇగో ఇది గ్యారంటీ కలరు. ఎండ వేల ఎలవది, వాన వేల నడవది. అగో వస్తాంటే మురికాల నాలుగు రోజులు ముంచి తీసినా కానీ ఈ కలర్ ఎలవదవ్వా.
ఓ మా దొరసాని దాని గుడ్డేనయ్యో నీ గుడ్లు అక్కడున్నాయి బండ సరిగ్గా అసలే తను ఎండకు దెబ్బ ఎండ దెబ్బ కదా వానకు తడవి
ఇది టాటా కంపెనీ అనుకో. ఎందుకు గుడ్ల
అంతే కళ్ళు లోపడుకున్నాయి నోసలు, మిట్ట నోసలు, మిట్ట
మిట్టను అసలు
ఏం చేయాలి?
నో మిట్ట నోసలు నత్తి ముక్కు.
మాల పంకిడి కాళ్ళు ఉన్నట్టునే దాన్ని ఎర్రగా చూడరు ఒకసారి బాగా
కాదు ఎండ దెబ్బ తగిలి
బురదలకెళ్ళి కొర్రమట్టున్నట్టున్నది.
అట్ట కాదు పాడు కావు. ఆ రోజు ఎండలో పని చేస్తే నా కన్ను పోయి లోపల.
మారుతు సేమ్ మారుతు లెక్కనే ఉన్నది పాంచను.
దాసి అట్లా కాదమ్మా, వాని జోలికి ఎందుకు పోతానవే,
ఓ ఏం చేయనమ్మా, ఎక్కడి నుంచి తీసుకొచ్చినావమ్మా? ఆ ఒకటే నర్సంది, ఆ ఒకటే నర్సని ఎక్కడి నుంచి తీసుకొచ్చినావమ్మా?
ఆ జోలికి ఎందుకు పోతానవే దాసి?
ఓ టికెట్లనమ్మా.
అట్లా కాదమ్మా, నీకు అర్థమైతలేదు కానీ
ఆ
ఓ
నేను ఇంకా నేను నెలదప్పిందమ్మా.
అయ్యో ఏంది నెల తప్పినవాను?
ఆ
కాదమ్మా, ఏడాదికి పన్నెండు నెలలు, జనవరి, ఫిబ్రవరి, March, April, May, June, July, August, September, October, November, December.
ఆ
ఏ నెల తప్పినవమ్మా? ఆ నెల ఈ నెల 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 తప్పినవా? నీ బాధ్యత
గా నెల కాదమ్మా, ఇక నీకు అర్థం కాదు కానీ దాసి
ఏ నెలనమ్మా? ఓ ఓ
ఓ చక్కగా మాట్లాడుతూ దొరుకుతూ చక్కగా మాట్లాడు.
ఓ
తొలుతూరు మేక మార్క తిన్నాడు దీనికి చక్క నీకేమైతుందా?
ఓ అడవైన పాడు కావు. హా వాళ్ళ కాకపోతే వస్తే నాకు చూసుకుంటా అట్టుకుంటా బుద్ధి కాదురా నీ తాడు తెంప.
నువ్వు చూద్దా పడుతున్నావు.
ఆ ఎన్నో ఒకటలో నీడ తీసే గుణము నాకు తెలుసా?
మరి మంచిగా మాట్లాడు చక్కగా ఓహో అని మాట్లాడబట్టి.
కాదు ఆడదాని కాదు సోపది పాడు కావు. ఆ నీకెవరు కదా?
అని నేను కాదంటలేనే, మంచిగా మాట్లాడు. దొర దొరసాని ఆప సంపదని అడుగుంటున్నా.
దాసి దాసి నేను మంత్ మిస్ అయిందమ్మా.
ఓ ఏందమ్మా? అయ్యో మంత్ మిస్ అంటే ఏంటిదమ్మా? నాకు తెలియ పాడవాడా?
మంత్ మిస్ అంటే ప్రెగ్నెన్సీ అన్నట్టు.
ఆగురే ఆగురే.
ఓ పెగ్గేసుకుంటావా అను?
గాడల కల్లా అవుతారు ఎక్కడన్నా?
ఏంది ఆడవాళ్ళు కళ్ళవుతారు అంటున్నావా అనమ్మా?
ఓ కేసి గడి ఎల్ల రఘుమల్లలో రామ రెండేసి గడి ఎల్ల రఘుమల్లలో రామ రోస పుట్టులాయ రఘుమల్లలో రామ అన్నేసి గడి ఎల్ల రఘుమల్లలో రామ ముద్ద బిడ్డ వాయ రఘుమల్లలో రామ అంటంట తల్లికి రఘుమల్లలో రామ అయ్యో గడియలు గడియలు కలిసి రఘుమల్లలో రా అంటంట తల్లి రఘుమల్లలో రామ గడియలు గడియలు కలిసి రఘుమల్లలో రా.
మూడేసి గడియల్ల రఘుమల్లలో రామ ముద్ద తిన్నాయ రఘుమల్లలో నాలుగు గడియల్ల రఘుమల్లలో రామ నామ సంతులాయ రఘుమల్లలో
అబ్బబ్బబ్బబ్బ. అమ్మా హైదైతే
అమ్మ ముళ్ళ కూరల మీద రఘుమల్లలో రామ నాకు బుద్ధి ఉంటే రఘుమల్లలో రా.
అయ్యో మందమామిడి పళ్ళు రఘుమల్లెలో రా, కోని తెస్తావమ్మ రఘుమల్లెలో రా. ఆహా ముద్ద వీధి కల్లి రఘుమల్లెలో రా, మెల్లంగా నడవమ్మ రఘుమల్లెలో రా. మెల్లగా మెల్లగా నడువు నీ బాధ్యత.
ఎట్లయితే గట్ల రఘుమల్లలో రామ మెల్లంగా నడుస్తా రఘుమల్లలో రా.
ఆహా పుట్ట వీధి కొంగు రఘుమల్లెలో రా, పొందు రమ్మ రఘుమల్లెలో రా. ఆహా మైదాకు ముద్దారు రఘుమల్లెలో రా, మరి మారి మింగమ్మ రఘుమల్లెలో రా.
అయిన దాసి మైదాకు ముద్దలు మింగమంటారు, గిట్లున్న మనుషులుగా మైదాకు ముద్దలు ఎందుకు మింగుతారమ్మా?
దొరసాని అట్లున్న మనసు మైదాకు ముద్దలు తింటే పుట్టవే పిల్లలు తెల్ల ఎర్ర ఉంటారవ్వా.
అయిన దాసి మీ అవ్వ కడుపులో నువ్వు ఉన్నప్పుడు మీ అవ్వే తినవచ్చు, గింత షడకర్రి ఎందుకు పుట్టినావు? గా జంగట్లుండే కర్రె పిల్లు మా ఊరు వీళ్ళు ఉన్నట్టు ఎందుకు పుట్టినావు? ఆ గుడ్డేలు పిల్లోలే, గా దయ్య పిల్లోలే, కావులు పూత పిల్లోలే, ఆ గింత షడ కర్రెగా గా దగ్గర పందికొక్కోలేందుకు పుట్టినావమ్మా?
అయినా మా అవ్వ కడుపులో నేనున్నప్పుడు మా అవ్వ బొగ్గులు బంత పురులు తిన్నదాట, గా జీడి గింజలు దంచుకొని తిన్నదాట, గా రాగడి పెట్టలు తిన్నదాట, గా సిలిండర్ లాగుతలు కర్రగా పుట్టినవ్వా. అయినా మరి మీ అవ్వ కడుపులో ఉన్నప్పుడు మీ అవ్వ ఏమి తినవచ్చు, నువ్వు ఇంత తెల్ల ఎర్రగా పుట్టినవవ్వా.
అయిన దాసి మా అవ్వ కడుపులో నేను వాడంగానే అదే నెలలా మా అవ్వ బొమ్మాయి మిఠాయి ఇంటి నేను గిట్ల పుట్టినాట.
నాగరిక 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 పూర్ మిఠాయి పూర్ మిఠాయి
దిక్కువల్ల బట్టి గా పూర్ మిఠాయి అంటారు, బొమ్మాయి మిఠాయి అనాలి.
గదేనవ్వా నువ్వన్నట్టే నేనన్నానవ్వా.
రామ రామ.